అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి, Narada మీడియాకి స్వాగతం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం లవ్ జీహాద్ కేసులపైన ఉక్కుపాదం మోపడానికి సిద్ధమైంది. ఆ మేరకు ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి చట్టానికి అనేక సవరణలు ప్రతిపాదించింది. యూపీ అసెంబ్లీలో ఉత్తరప్రదేశ్ చట్టవిరుద్ధ మత మార్పిడుల నిషేధ బిల్లు 2024ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ బిల్లులో లవ్ జీహాద్ నేరానికి పాల్పడినటువంటి నేరస్తులకు జీవిత ఖైదు విధించాలని ప్రతిపాదించింది. ఇక్కడ లవ్ జీహాద్ అనేదే కాదు, మనం అర్థం కావడం కోసం ఆ పదం వాడుతున్నాం. ఎవరైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే, అన్య మతస్థులని, ఇతర మతస్థులని ప్రేమ పేరుతో లొంగ తీసుకుని వాళ్ళని మతం మార్చేటువంటి ప్రయత్నం చేస్తే అనేది ఇక్కడ కేవలం లవ్ జీహాద్ అనే కాదు, హిందువైనా సరే ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించి ప్రేమ పేరుతో ఆమెను మతం మార్చడానికి గనక ప్రయత్నం చేస్తే, బలవంతంగా మతం మార్చడానికి ప్రయత్నం చేస్తే, అలాగే ఒక క్రిస్టియన్ అయినా సరే ఒక హిందూ అమ్మాయిని ప్రేమ పేరుతో లొంగ తీసుకుని ఆమెను బలవంతంగా మతం మార్చడానికి ప్రయత్నం చేస్తే, అలాగే ఒక ముస్లిం యువకుడు ఎవరైనా సరే ఒక హిందూ అమ్మాయిని ప్రేమ పేరుతో లొంగ తీసుకుని ఆమెను బలవంతంగా మతం మార్చడానికి ప్రయత్నం చేస్తే, ఇట్లా ఏ విధమైనటువంటి చట్టవిరుద్ధమైనటువంటి మత మార్పిళ్లకు నిధులు సమకూర్చడాన్ని కూడా నేరంగా పరిగణించాలని బిల్లు ప్రతిపాదించింది. ఈ బిల్లుని జూలై 29వ తేదీ సోమవారం యూపీ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ చట్టవిరుద్ధ మత మార్పిడుల నిషేధ చట్టం ప్రకారం 2021లో చేశారు ఈ చట్టాన్ని. దాని ప్రకారం ఆ నేరాలకు ఏడాది నుంచి 10 ఏళ్ల వరకు శిక్షలు ఉన్నాయి. కేవలం పెళ్లి కోసమే మతం మారితే అలాంటి చర్య చెల్లదని ఆ చట్టం చెప్తా ఉంది. పెళ్లి కోసం మతం మారడానికి అవసరం లేదు అని చెప్తా ఉంది. అబద్ధాలు చెప్పి లేదా మోసగించి మతం మార్చడాన్ని కూడా నేరపూరితమైన చర్యలుగా ఈ చట్టం పరిగణిస్తూ ఉంది. కొత్త బిల్లు అవే అంశాలను మరింత దృఢంగా ప్రకటిస్తుంది. లవ్ జిహాద్కి పాల్పడినట్టు, లేకపోతే ప్రేమ పేరుతో మత మార్పిళ్ళకి గనక పాల్పడినట్లు గనక ఎవరైనా సరే రుజువైనటువంటి నేరస్తులకి జీవితకాలం పాటు ఖైదు విధించాలని ఈ తాజా బిల్లు ప్రతిపాదిస్తూ ఉంది. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి చట్టం ప్రకారం బలవంతపు లేదా మోసపూరిత మత మార్పిడి నేరానికి పాల్పడితే 1 నుంచి 5 ఏళ్ల జైలు శిక్ష, అంటే 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు జైలు శిక్ష విధించేదానికి అవకాశం ఉంది. 15,000 జరిమానా కూడా పడుతుంది. మైనర్లు, మహిళలు, ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారిని కనుక మతం మారిస్తే 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు జైలు శిక్ష పడేదానికి అవకాశం ఉంది. అలాగే 25,000 రూపాయల వరకు జరిమానా విధిస్తారు. మత మార్పిళ్ళు చేయాలనుకునే వాళ్ళు ఆ విషయాన్ని 2 నెలల ముందుగా జిల్లా కలెక్టర్కు నిర్దిష్ట ఫారంలో నోటిఫై చేయడం తప్పనిసరి చేస్తున్నారు ఈ చట్టం ద్వారా. అలా చేయకపోతే 6 నెలల నుంచి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, కనీసం 10,000 రూపాయల జరిమానా విధిస్తారు.
ఆ బిల్లును సమర్థిస్తూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వ్యక్తులు, ప్రత్యేకించి మహిళల్ని బలవంతంగా లేదా మోసపూరితంగా మత మార్పిడి చేయడం నుంచి వాళ్ళని రక్షించడమే తమ లక్ష్యమని స్పష్టం చేసింది. ఈ కొత్త ప్రతిపాదనలు ఏ నిర్దిష్ట మతం లేదా కులం పట్ల వివక్ష చూపించడం కాదని, అన్ని మతాల వారికి సమానంగా వర్తిస్తాయని స్పష్టంగా వివరించింది. కాబట్టి దీంట్లో ఇంకేం సందేహం లేదు. ఇదేదో ముస్లింలకు వ్యతిరేకంగా చట్టం చేశారు, ఇంక ఫలానా మతం వారికి అనుకూలంగా చట్టం చేశారు కాదు, అందరికీ వర్తిస్తుంది ఈ చట్టం. కాబట్టి అలాంటి ఒక చట్టాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇవాళ తీసుకొచ్చింది. ఇలాంటి చట్టాలు దేశవ్యాప్తంగా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ చాలా వేగంగా ఈ డెమోగ్రఫికల్ చేంజెస్ వస్తూ ఉన్నాయి, జనాభా పరమైనటువంటి మార్పులు జరిగిపోతూ ఉన్నాయి, చాలా వేగంగా మార్పులు వస్తున్నాయి. ఇలా మార్పులు చెందినటువంటి దేశాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయో ఇవాళ ప్రపంచంలో మనం కనుక గమనించినట్లయితే ఒక ఫ్రాన్స్ మనకు ఉదాహరణగా నిలుస్తూ ఉంది, ఒక ఇంగ్లాండ్ మనకు ఉదాహరణగా నిలుస్తూ ఉంది. అట్లాగే మన దేశంలో కనుక తీసుకున్నట్లయితే నిన్న మొన్నటి వరకు కాశ్మీర్, అక్కడ వచ్చినటువంటి డెమోగ్రఫికల్ చేంజెస్ కారణంగా, జనాభా నిష్పత్తిలో వచ్చినటువంటి మార్పుల కారణంగా ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, అక్కడ ఉన్నటువంటి హిందువులకు ఎలాంటి దుర్గతి పట్టింది, ఇళ్ళు వాకిళ్ళు ఆస్తులు పాస్తులు ఆడవాళ్ళు అందరినీ వదులుకొని వాళ్ళు పారిపోవాల్సిన, ప్రాణాలు చేతబట్టుకుని పారిపోవాల్సిన పరిస్థితి. అట్లాగే ఇవాళ కేరళలో ఎలాంటి పరిస్థితి ఉంది, అనేక ఉదాహరణలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. బెంగాల్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఇవాళ బెంగాల్లో ఆడపిల్లలకి రక్షణ లేదు. వయసుకు వచ్చినటువంటి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే, హిందూ అమ్మాయిలు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఆ తల్లిదండ్రులు బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి. ఎప్పుడు ఎవరు వచ్చి ఆ పిల్లని ఎత్తుకెళ్ళిపోతారో అర్థం కాని పరిస్థితి, మతం మారుస్తారో అర్థం కాని పరిస్థితి, పెళ్లి చేసుకుంటారో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఇలాంటి దయనీయమైనటువంటి పరిస్థితులు మన దేశంలో కూడా అనేక రకాలైన ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఈ డెమోగ్రఫికల్ చేంజెస్ పైన మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మనం తెలుసుకోవాలి జనాభా నిష్పత్తిలో వచ్చినటువంటి మార్పుల కారణంగా ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ఎలాంటి దుర్గతి వస్తుంది. నీ ఇంట్లో నువ్వు ఉండలేవు, నీ ఆస్తిని నువ్వు కాపాడుకోలేవు, నీ బిడ్డలను నువ్వు కాపాడుకోలేవు, నీ సంసారాన్ని నువ్వు కాపాడుకోలేవు. ఇలాంటి భయంకరమైన పరిస్థితి, నీ వ్యాపారాన్ని నువ్వు కాపాడుకోలేవు. ఇది చెప్తే అర్థం కాదు, మన కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తున్నా మనం అర్థం చేసుకోం. తీరా ఆ రోజు ఆ పరిస్థితి వచ్చి నిజంగా మనం దాన్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు అసలు మనల్ని ఎవరు రక్షించడానికి ఎవరు ఉండరు, మనల్ని మనం రక్షించుకోలేము. ఇది అర్థం చేసుకోవాల్సిన, సూక్ష్మంగా గ్రహించాల్సినటువంటి విషయం. అన్నీ కూడా విడమరిచి కూడా అన్ని స్పష్టంగా చెప్పగలిగినటువంటి పరిస్థితులు కూడా ఇవాళ లేవు. మనం దాన్ని గ్రహించాలి, ఏం జరుగుతూ ఉంది కొద్దిగా విజ్ఞతతో ఆలోచించాలి. సమాజంలో అనేక రకాలైన ఎగ్జాంపుల్స్ కనిపిస్తా ఉన్నాయి. ఇంకా మూర్ఖంగా ఆలోచించేవాళ్ళు, మూర్ఖంగా విమర్శించేవాళ్ళు ఎందరో ఉన్నారు మన కళ్ళ ముందు. వా బాగా చెప్పొచ్చేలేవయ్యా అంటారు. ఏమి చెప్తాం రా నాయనా మీకు, ఇంకెంతకంటే ఏం చెప్తాం? కళ్ళ ముందు అనేక సాక్ష్యాలు కనిపిస్తూ ఉంటే ఇంకా అర్థం చేసుకో. ఇంత మూర్ఖ జాతి ఎప్పటికీ జ్ఞానోదయం అవుతుంది. కొంచెం ఆలోచించాలి, పరిస్థితులు అర్థం చేసుకోవాలి, తెలివిగా మసులుకోవాలి. పదే పదే ఈ విషయాన్ని చెప్తుండడానికి కారణం అదే. చాలా ప్రమాదం మన చుట్టూ పొంచి ఉంది, మనం దీన్ని గ్రహించాలి, తెలివిగా మసులుకోవాలి, దీంట్లోంచి బయటపడాలి, దేశాన్ని బయటేయాలి. భారత్ మాతకి.